భూపాలపల్లి పట్టణంలోని రెడ్డి కాలనీలో దుర్గామాత శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారిని భక్తులు ఆరాధిస్తున్నారు. వివిధ పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. శరన్నవరాత్రుల రెండవ రోజులో భాగంగా అమ్మవారు గాయత్రీదేవి అవతారంలో దర్శనమిచ్చింది. సుమారు 5 సంవత్సరాల నుండి ఎంతో కన్నుల పండుగలా దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు మాడ హరీష్ రెడ్డి తెలిపారు. అనుకున్న కోరికలు నెరవేరడంతో సంవత్సరం సంవత్సరం మరింత వైభవోపేతంగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని 30వ వార్డు రెడ్డి కాలనీలో గత 5 సంవత్సరాల నుంచి కూడా కని విని ఎనగని రీతిలో శ్రీదేవి శరణ నవరాత్రి ఉత్సవములు మరి పెద్ద మొత్తంలో ఘనంగా ఉత్సవాలు ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. మొదటి సంవత్సరం 2020లో మొదలైనటువంటి రోజుల్లో చిన్న చిన్నగా ఏర్పాటు చేసుకున్నటువంటి తరుణంలో మరి ఆ రోజు ఎవరైతే ఇక్కడ సేవ చేసి కానీ భక్తులు రావడం జరిగిందో వారందరికీ కూడా మంచి చేకూరడం వల్ల సంవత్సరం సంవత్సరానికి పెరుక్కుంటూ పెరుక్కుంటూ ఈరోజు వందలాది మందితోని ఈ యొక్క కమిటీ కానీ ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే చాలా మట్టుకు చాలా మందికి ఉద్యోగాలు రావడం జరిగింది, చాలా మంది వ్యాపారాల్లో సక్సెస్ కావడం జరిగింది, రియల్ ఎస్టేట్లో సక్సెస్ కావడం జరిగింది, పాడి పంటల విషయాల్లో కూడా సక్సెస్ కావడం జరిగింది. అంటే అమ్మవారి యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క పవిత్ర మన మీద ఉంటుందనే విధంగా ఈరోజు ఉత్సవాలు జరుపుతూ ఉన్నాం కనుక మరి ఆ విధంగానే రోజు రోజుకు పెరుక్కుంటూ ఈరోజు ఇంత పెద్ద మొత్తంలో భక్తులు ఇక్కడ సేవలు చేస్తూ ఉన్నారు. మొదటి రోజు శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అవతారంలో భక్తులందరికీ అమ్మవారు దర్శనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా మరి శ్రీ గాయత్రీ దేవి అవతారంలో భక్తులందరికీ కూడా మరి దర్శనం ఇవ్వడం జరిగింది అమ్మవారు. మరి ఈ విధంగా సుమారుగా 9 రోజుల పాటు ఇక్కడ అమ్మవారి యొక్క సేవలకు అమ్మవారికి మరి ఉత్సవాలు నిర్వహించబోతూ ఉన్నాం. ఈ విధంగా రోజుకో అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వబోతూ ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కావున మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క దేవి శరన్నవరాత్రి ఉత్సవంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 9 వినాయక మండపాల కమిటీలు, అదేవిధంగా ప్రజలందరూ స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా మేమంతా ఒక కమిటీగా ఏర్పడి స్వచ్ఛందంగా ఇక్కడ మరి మెగా లక్కీ బంపర్ డ్రాను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఏ విధంగా ఎవరి దగ్గర కూడా చందాలు కానీ రసీదులు తీసుకోకుండా మేము స్వచ్ఛందంగా విరాళాలు తీసుకోకుండా ఇక్కడ మేము ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం లాగానే మెగా లక్కీ బంపర్ డ్రాను కమిటీ ఆధ్వర్యంలో ప్రవేశపెట్టడం జరిగింది. శ్రీ దుర్గామాత ఉత్సవ కమిటీ రెడ్డి కాలనీ ఆధ్వర్యంలో మెగా లక్కీ బంపర్ డ్రాలో మరియు రూపాయలు 500 చెల్లించినట్లయితే మరి మొదటి బహుమతి బుల్లెట్ బైక్, అదేవిధంగా రెండో బహుమతి హోండా యాక్టివా స్కూటీ, అదేవిధంగా మూడో బహుమతి వచ్చేసి మా 5 గ్రామ్స్ గోల్డ్తో పాటు నాలుగో బహుమతి ప్యూరిఫై వాటర్ కిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా మరి భక్తులంతా స్వచ్ఛందంగా పాల్గొని ఈ యొక్క కూపన్లు తీసుకున్నట్లయితే లాస్ట్ రోజున, చివరి రోజున ఈ యొక్క లక్కీ డ్రా ప్రజలందరి సమక్షంలో తీయడం జరుగును. కావున ఈ మెగా లక్కీ బంపర్ డ్రాలో పార్టిసిపేట్ చేసి మీ యొక్క అదృష్టాన్ని, అదేవిధంగా దేవి యొక్క కృపకు పాత్రలు కాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
కాగా ఈ 9 రోజుల పాటు దుర్గాదేవికి అర్చకులు వివిధ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వివిధ రూపాల్లో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. అయితే శరన్నవరాత్రి ఉత్సవాల యొక్క విశిష్టతను, ప్రాముఖ్యత గురించి అర్చకులు తెలియచేశారు.
ఎందుకు ఈ యొక్క navaratri జరిపిస్తారు అనగా, పూర్వకాలం నందున మరి ఒక రాక్షసుడు అనేటువంటి వాడు జనాలను కూడా అదేవిధంగా పట్టి పీడిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ అదేవిధంగా అనేకమైనటువంటి కష్టాలు పెడుతున్నటువంటి ఆ రాక్షసుని మరి ఆ యొక్క దేవతల యొక్క అనుగ్రహం ద్వారా ఆ యొక్క అమ్మవారు ఒక బాలత్రిపుర సుందరి దేవిగా అవతారం ఇచ్చి మరి ఆ రోజు నుంచి అమ్మవారు ఒక్కొక్క రోజుగా ఒక్కొక్క దర్శనం, మరి బాలత్రిపుర సుందరి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి ఈ విధంగా అమ్మవారు 9 రకాలుగా చాలా 9 రకాలుగా అవతారాలు ఇచ్చి ఒక్కొక్క రోజున ఒక్కొక్క విధంగా సంహరించుకుంటూ సంహరించుకుంటూ ఆ యొక్క అమ్మవారు 9వ రోజున మహిషాసురమర్దిని అవతారం ఎత్తి ఆ యొక్క అవతారంతోని ఆ యొక్క రాక్షసుని సంహరిస్తుంది. ఆ యొక్క అమ్మవారు సంహరించడం ద్వారా మరి ఆ యొక్క సంహరించినటువంటి మరుసటి దినము ఆ యొక్క అమ్మవారు రాక్షసుని సంహరించినటువంటి విజయం చేకూరుస్తుంది. కాబట్టి ఆ మరునాడు దినాన్ని విజయం సాధించినటువంటి ఆ యొక్క మరునాడు దినం ఆ దినమును విజయదశమిగా పేర్కొని మరి అమ్మవారు చేసినటువంటి ఆ యొక్క రాక్షసుని సంహరించి విజయం చేకూర్చింది. కాబట్టి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మరి ప్రజలందరూ కూడా చక్కగా ఈ యొక్క విజయదశమి దసరా అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మనం చేస్తున్నటువంటి ఈ యొక్క అమ్మవారి కార్యక్రమంలో అమ్మవారు ఒకనాడు బాలత్రిపుర సుందరిగా ఎత్తి మరి మన యొక్క కుటుంబంలోని పిల్లలందరూ కూడా చక్కగా ఆరోగ్యం ఉండడానికి, అదేవిధంగా లోకమాత అయినటువంటి గాయత్రి అవతారం ఎత్తి లోకం కూడా సుభిక్షంగా ఉండాలి ఆలోచనతో, అదేవిధంగా అన్నపూర్ణాదేవికి ఎత్తి మరి భక్తులందరికీ కూడా ఆకలి తీరుస్తూ, మరి అదేవిధంగా మహాలక్ష్మి అవతారంలో ఎత్తి ప్రజల భక్తులందరి యొక్క ధనకనక వస్తువాహనాలు డబ్బుకు లోటు ఉండకుండా, అదేవిధంగా లలితా అవతారంలో దర్శనమిచ్చి మరి వివాహమైనటువంటి స్త్రీలందరూ కూడా దీర్ఘ సుమంగళ నిత్య దీర్ఘ సుమంగళంగా ఉండాలని, మరి అదేవిధంగా ఆ యొక్క అమ్మవారు ఈ విధంగా సరస్వతి అవతారంలో పిల్లలకు ఉన్నత చదువులు రావాలని, జ్ఞాపశక్తి పెరగాలని ఇట్లా అమ్మవారు ఒక్కొక్క అవతారంలో దర్శనమిస్తారు. మరి దర్శనమిచ్చి మహిషాసుర మర్దిని అవతారం దర్శనమిచ్చి రాక్షసుని సంహరించినటువంటి మరునాడు దినమునే విజయదశమి పేర్కొంటారు. పేర్కొని ఆ దినాన్ని దసరాగా పురస్కరించుకొని మరి అందరూ కూడా విజయదశమి దసరా పండుగ పేర్కొని ఆ యొక్క సంబరాలు అంగరంగ వైభవోపేతంగా కూడా జరుపుకుంటారు. మరి అదేవిధంగా ఈ యొక్క విజయదశమి ద్వారా అమ్మవారు విజయదశమి రోజున అమ్మవారు రాజరాజేశ్వరి అవతారంలో దర్శనమిచ్చి శాంతియుతంగా శాంతిపడి మరి ప్రజలందరూ కూడా పాడి పంటలు శిశు గో క్షీర దినదిన సమృద్ధ్యం పెరగాలని, వారి యొక్క వంశం దినదిన అభివృద్ధి కావాలని అనేక విధాలుగా వారు అనుకున్నటువంటి పాడి పంట విషయాలు ప్రతి ఒక్కటి ఏమైతేని అన్ని విధాలుగా మంచి జరిగిన అవతారంతో రాజరాజేశ్వరి దేవిగా అవతారం ఇచ్చి లాస్ట్ రోజున అమ్మవారికి శాంతియుతమై అందరి దీవెనలు కూడా అందరికీ దర్శనమిచ్చి దీవెనలు ఇచ్చి అందరూ కూడా సుఖంగా నిండు నూరేళ్ళు బతకాలని అమ్మవారు దీవెన ఇస్తుంది. కాబట్టి మరి యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని విజయదశమిగా పేర్కొని ఈ యొక్క విజయదశమి దసరా కార్యక్రమం అనేది చేస్తారు.